ఒకప్పుడు అడవికి అడ్డంగా ఉన్న చిన్న గ్రామంలో ఒక రాక్షస గాధా మనిషి ఉండేవాడు. అతడికి విచిత్రమైన శక్తులు ఉండేవి. ప్రతిరోజు అతను అడవిలోకి వెళ్లి జంతువులను వేటాడి తినడం, అలాగే గ్రామానికి దగ్గరికి వచ్చిన వారిని భయపెట్టడం చేసేవాడు. అతని వల్ల గ్రామస్తులు రాత్రిళ్లు బయటకు రావడానికి కూడా భయపడేవారు. ఆ గ్రామంలో ఒక ధైర్యవంతుడైన వ్యక్తి ఉండేవాడు. అతను చిన్నప్పటినుంచే మార్షల్ ఆర్ట్స్, ఆయుధాలు వాడటం నేర్చుకున్నాడు. గ్రామ ప్రజలు రాక్షస మనిషి గురించి అతనికి చెబుతూ, "నువ్వే మా ఆశ" అని వేడుకున్నప్పుడు, అతను గ్రామాన్ని రక్షించాలనే నిర్ణయం తీసుకున్నాడు. ఒక రాత్రి రాక్షస గాధా మనిషి గ్రామానికి వచ్చి అరుస్తూ ప్రజలను భయపెట్టడం ప్రారంభించాడు. వెంటనే ధైర్యవంతుడు తన కత్తిని తీసుకుని అతని ఎదుట నిలబడ్డాడు. చాలా పెద్ద పోరాటం జరిగింది. మొక్కలు విరిగాయి, నేల కంపించింది. చివరకు అతను రాక్షస గాధా మనిషిని పడగొట్టి, అతని తలను నరికేసి గ్రామాన్ని రక్షించాడు. ఆ రోజు నుండి గ్రామస్తులు అతన్ని హీరోలా గౌరవించారు. గ్రామంలో భయం తొలగి, ప్రజలు సుఖంగా జీవిస్తూ అతని ధైర్యాన్ని ఎప్పుడూ జ్ఞాపకం చేసుకున్నారు.
Please subscribe my channel.